నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొంత భిన్నంగా సాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎప్పుడైతే షర్మిల ఎంటర్ అయిందో అప్పటి నుంచి కూడా కొంత రాజకీయంగా అక్కడ కొంత ఈక్వేషన్స్ అన్ని మారినటువంటి పరిస్థితి. మరోవైపు జగన్కి ఓటు వేయొద్దని స్వయంగా కుటుంబ సభ్యులుగా ఉన్నటువంటి వివేక సతీమణి అట్లాగే కుమార్తె కూడా అక్కడ ఏపీ ప్రజలకు పిలుపునిస్తున్నారు. మరోవైపు జగనన్న పాలన ఇదేనా అంటూ కూడా చెల్లిగా ఉన్నటువంటి షర్మిల కూడా ఇవాళ ఉతికి ఆరేస్తున్నటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కనిపిస్తుంది. ఇవి చాలా ఉన్నట్లుగా ప్రభుత్వ వ్యతిరేకత ఓటు కూడా వైసీపీ శ్రేణుల్లో కొంత కలవరాన్ని క్రియేట్ చేస్తుంది. మరోవైపు టీడీపీ కూటమితో బీజేపీతో పొత్తు వల్ల అధికార పార్టీ గ్రాఫ్ పెరిగిందనే సర్వేలు కూడా కొంత ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సందడి చేస్తున్నాయి. అయితే కొన్ని జాతీయ సర్వే సంస్థలు మాత్రమే కొంత మోడీ హవా కొనసాగుతోందని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వీటి మధ్య షర్మిల ప్రభావం అధికార పార్టీని పడగొడుతుందా, లేకుంటే వ్యతిరేక ఓటును చీల్చడం ద్వారా విపక్ష కూటమి విజయావకాశాలను కూడా దెబ్బతీస్తోందా అనేదే ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి ఎవరు మాట్లాడుకున్నా ఇదే చర్చ తీవ్రంగా కొనసాగుతోంది. ఓవైపు వైసీపీకి ఓటు వేద్దని వివేక భార్య అట్లాగే కుమార్తె రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నప్పటికీ కూడా వివేక హత్య కేసులో నిందితులను సీఎం జగన్ కాపాడుతున్నారని ఆయన చెల్లెలు షర్మిల కూడా ఊరూరా ఇవాళ చాటింపు వేస్తున్నటువంటి పరిస్థితి తీసుకొస్తున్నారు. సో ఇక విభజన హామీలు నెరవేర్చకుండా రాష్ట్రానికి ద్రోహం చేసినటువంటి బీజేపీతో వైసీపీ, టీడీపీ, జనసేన అంటకాగుతున్నాయంటూ కూడా ఆమె తూర్పారబడుతున్నారు. తద్వారా తటస్థ ఓటర్లను కూడా ఆలోచనలో పడేసే పరిస్థితికి ఇవాళ షర్మిల మాట్లాడుతున్నటువంటి విధానం చూస్తే అర్థమవుతుంది. సో ఇక వైసీపీని షర్మిల దెబ్బతీస్తారని విశ్లేషకులు తొలుత అంచనా వేశారు. కానీ ప్రభుత్వ వ్యతిరేక ఓటును కూడా భారీగా చీల్చేస్తే టీడీపీ కూటమి విజయావకాశాలు కూడా దెబ్బతీసే అవకాశం లేకపోలేదని కూడా ఇప్పుడు చెప్తున్నారు. అయితే చంద్రబాబు అరెస్ట్ తర్వాత పరిణామాలు బట్టి టీడీపీ జనసేన కూటమికి విజయావకాశాలు ఉన్నట్లుగా కూడా కొంత రాజకీయ పరిశీలకులు అంచనా వేశారు. అయితే బీజేపీతో పొత్తు తర్వాత వైసీపీ గ్రాఫ్ 10% పెరిగిందని ఇవాళ తాజాగా వస్తున్నటువంటి విశ్లేషణలు చూస్తూ చెప్తున్నాం. సో వాస్తవానికి వైసీపీ సర్కార్ పైన పెద్ద ఎత్తున వివిధ వర్గాల్లో ఎంతటి అసంతృప్తి ఉందో అంతకన్నా ఎక్కువగానే బీజేపీ మీద కూడా కొంత వ్యతిరేకత నెలకొని ఉంది అనేది ఇవాళ అందుతున్నటువంటి రిపోర్ట్స్ యొక్క సారాంశం. సో ఇక సహజంగానే ప్రభుత్వ వ్యతిరేకత ఓటు ప్రధాన ప్రతిపక్షానికి సానుకూలంగా మారుతుంది. ఇక్కడ ప్రతిపక్ష కూటమి కాషాయ పార్టీతో కలవడం వల్ల వ్యతిరేక ఓటు భారీగా చీలిపోయినట్లయిందని కూడా చెప్తున్నారు. సో ఇక పిసిసి అధ్యక్షులుగా షర్మిల ప్రభావం ఎంత పెరిగితే ప్రతిపక్ష కూటమికి అంత నష్టం వాటిల్లే అవకాశాలు ఉన్నట్లు కూడా పేర్కొంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక ఇటీవలే ఒకటి రెండు జాతీయ సర్వే సంస్థలు ఎన్డీఏ కూటమికే విజయావకాశాలు ఉన్నట్లు కూడా కొంత ప్రకటించినటువంటి నేపథ్యంలో 18 ఎంపీ స్థానాలతో పాటు 120 నుంచి 134 స్థానాలు అసెంబ్లీ సీట్లను కూడా గెలుచుకునే అవకాశం ఉన్నట్లు కూడా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇక అదే సమయంలో తాజాగా ఆత్మసాక్షి సర్వే మాత్రం ఎన్డీఏ కూటమికి 60 నుంచి 65 అసెంబ్లీ స్థానాలకే పరిమితం అవుతుందంటూ కూడా బల్ల గుద్ది చెబుతోంది. మరోవైపు వైసీపీకి 110 స్థానాలకు పైగా రావచ్చని అంచనా కూడా ఇవాళ ఆత్మసాక్షి వేసింది. అయితే బీజేపీతో పొత్తుకు ముందు టీడీపీ జనసేన కూటమి 120కు పైగా సీట్లు తిరుగులేని ఆధిక్యత చాటుకుందని కూడా ఇదే సర్వే సంస్థ గతంలో వెల్లడించినటువంటి పరిస్థితి. సో ఇక కమలనాథులతో పొత్తు పెట్టుకుంటే ఓటమి తప్పదని ఈ ఆత్మసాక్షి సర్వే హెచ్చరిస్తోంది. ప్రస్తుతం ఈ సర్వేలన్నీ కూడా అధికార ప్రతిపక్షాల్లో కొంత కలవరపాటుకు గురి చేస్తున్నటువంటి అంశంగా చెప్పుకోవాలి. సో ఇక అధికార వైసీపీకి మధ్యతరగతి, అట్లాగే ప్రభుత్వ ఉద్యోగులు, మరోవైపు నిరుద్యోగులు, కౌలు రైతులు, యువత, అర్బన్ అసంఘటిత కార్మికులు వ్యతిరేకంగా ఉన్నట్లు కూడా ఆ సర్వే వెల్లడిస్తోంది. మరోవైపు గ్రామీణ పేదలు, అట్లాగే మహిళలు, రైతులు, కూలీలు వైసీపీ మీద కొంత సానుకూలంగా ఉన్నట్లు కూడా చెప్తూ ఉన్నారు. సో ఇక 2 నుంచి 3% ప్రజలు మాత్రం స్పందించలేదని కూడా వెల్లడిస్తున్నారు. తటస్థ వైఖరిని ప్రదర్శించే ఓటర్లు 5% ఉండొచ్చని కూడా చెప్తున్నారు. అధికార ప్రతిపక్షాల తలరాతను మార్చేసేది వీళ్ళే అనేది ఇవాళ తాజాగా ఇచ్చినటువంటి సర్వే రిపోర్ట్. సో ఇక పోలింగ్ నాటికి ఈ వర్గం మొగ్గు చూపేదాన్ని బట్టి విజయావకాశాలు ఉండొచ్చని కూడా రాజకీయ పరిశీలకులు అందరూ కూడా ఇవాళ అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద షర్మిల ఎంట్రీ ఇచ్చిన తర్వాత కొంత రాజకీయాలు అయితే వేగంగా కొంత పరిణామాలు, కొంతవైపు ఈక్వేషన్స్ అన్ని మారిపోయినాయి. సో ఇవాళ షర్మిల ఎంట్రీ ఇవ్వటంతో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో డేంజర్ ఎవరికి అనేది ఇవాళ ప్రధానమైనటువంటి ప్రశ్నగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రజల ముందుంది. అదే చర్చ ఇవాళ కొనసాగుతోంది. ఓవైపు కూటమికి నష్టమా, లేకుంటే సొంత అన్నగా ఉన్నటువంటి జగన్కి నష్టమా? మీ అభిప్రాయాలు కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch #U.